Hello, good morning all. మా పాప బర్త్డేకి మేము చేసిన డెకరేషన్ అండి ఇదంతా. చాలా చిన్నగా మాకు మా బడ్జెట్లో మేము చేసుకున్న డెకరేషన్ అనమాట. ఎలా ఉందో చెప్పండి. ఈ డెకరేషన్కి వీటికి మ్యాక్సిమం ఒక ఫైవ్ కే దాకా అయ్యింది మాకు. ఇవన్నీ నేను ఆన్లైన్లో మీషోలో నుంచి ఆర్డర్ పెట్టాను. బెలూన్స్ మాత్రం మా వారు తీసుకొచ్చారు. ఇవేమో రిటర్న్ గిఫ్ట్స్ పిల్లల కోసం నేను రెడీ చేసిన వీడియో చూపిస్తాను, ఎలా రెడీ చేశానో కూడా, అది కూడా వీడియో వస్తుంది. ఎలా ఉందో చెప్పండి డెకరేషన్. Thank you.